జగన్నాటకంలో ఒక చిన్న క్యారెక్టర్ వేసినందుకు మరి ఆ క్యారెక్టర్ వేసినందుకే ఇన్ని సంవత్సరాలు జైల్లో పెడతామన్నది అత్యంత దారుణం ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఆయన డిగ్రీ కూడా కంప్లీట్ చేసుకున్నాడు ఆ జైల్లో కోటికర్తి శ్రీను అతని పేరే కోడి కత్తి శ్రీను అయిపోయింది యాక్చువల్గా కోటికెత్తి జగన్ అని పిలవాల్సింది ఇతనేమో ముఖ్యమంత్రి అయిపోయాడు అతనేమో కోటికెత్తి స్త్రీలుగా మిగిలిపోయాడు ఏదేమైనా ఇన్ని సంవత్సరాల తర్వాత మరి అతనికి బెయిల్ రావటం అనేది ఇంత లేట్ అవ్వడం దురదృష్టం కనీసం ఇప్పటికైనా మరి బెయిల్ రాకుండా ఎన్ని ప్రయత్నాలు చేయాలని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆపాలని చూసినా కోర్టుకు రాకుండా సాగదీయాలని చూసినప్పటికీ కూడా న్యాయస్థానాల మీద ప్రజలకు ఉన్న గౌరవం మరింత ఇనువడింపజేసే విధంగా అవతల వాడు ముఖ్యమంత్రి స్థాయి వాడైనా న్యాయాన్ని డిలే చేయగలరు కానీ న్యాయాన్ని డినై చేయలేరు అనే ఒక వాస్తవాన్ని ప్రజలకు ఇవాళ తెలియవచ్చింది ఈరోజు ఉదయం ఇప్పుడు పక్క ఢిల్లీలో కూడా మరి ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంఘానికి సంబంధించిన నాయకులు అందరూ కూడా అక్కడ ఆంధ్ర భవన్ వారి తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు ఇదే సమయంలో మరి ఈరోజే ఈ తీర్పు కూడా రావటం చాలా సంతోషించదగ్గ అంశం మరి కొన్ని కొన్ని బటర్ఫ్లై ఎఫెక్ట్ లాగా అన్ని అలా ఒకేసారి జరుగుతూ ఉంటాయి మరి ఇది ఆదృశ్యకమే అనుకోవాలా లేక మరింకేమైనా ఒక పక్క ఎన్డీఏలోని పాత మిత్రులందరినీ కలుపుకునే ప్రయత్నంలో నిన్న మొన్నటిదాకా దారుణంగా తెచ్చి మళ్ళీ నిన్ను నేను పిలిచి క్వశ్చన్ లేదని చచ్చ మళ్ళీ నీ దగ్గరికి వచ్చే ప్రశ్నే లేదని మాట్లాడుకున్న నితీష్ కుమార్ పార్టీ అండ్ భారతీయ జనతా పార్టీ కూడా కలిసి ఒక సమగ్ర ఒక అత్యద్భుతమైన భారతదేశాన్ని ప్రపంచంలోనే మూడవ ఆర్థిక శక్తిగా చేయాలనే ఒక మంచి సంకల్పంతో మరి పాత ఎన్డీఏ మిత్రులందరూ కూడా ఒకటవుతున్నారు అందులో భాగంగా మరి మొన్న చంద్రబాబు నాయుడు గారిని పిలవటం వారు నిన్న సాయంత్రం వారి చర్చలు ఫలవంతంగానే ముగిసినట్టుగా మనం వార్తలు చూస్తున్నాం అంకెలు ఏమిటి అన్నది పక్కన పెడితే సూత్రప్రాయంగా దేశాన్ని బలోపేతం చేయడానికి కలిసి పనిచేయటానికి సూత్రప్రాయంగా అంగీకరించినట్టుగా మనం అన్ని ఛానల్స్లో చూస్తున్నాం అదే సందర్భంగా మరి జగన్మోహన్ రెడ్డికి ఏదైతే ఏ చిన్న నాటకం అయితే జగన్మోహన్ రెడ్డి గెలుపుకి ఒక పెద్ద మలుపైందో వామో నన్ను చంపాలని చూస్తున్నారో నా మీద హత్యప్రాయత్నమని బుచ్చుకుందో లేదో తెలియని గాయానికి తొమ్మిది కుట్లేసి మరి ఎన్నికల్లో దాన్ని తక్కువ ఆయుధంగా వాడుకుని అతను అన్ని స్థానాలు తెచ్చుకోగలిగాడు ఇప్పుడు అతనికి బెయిల్ వచ్చింది రేపు వద్దిన్నా ఎంత కేసు గురించి మాట్లాడుకున్నా అతని ప్రాణాలను కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి కొన్ని నిజాలు కొందరు తెలుసుకొని ఆ కొందరి ద్వారా అందరికీ కూడా ఆ నిజం తెలిసే అవకాశం ఉంటుంది అటువంటి సాక్షికి ఇప్పుడు బెయిల్ రావటం యాదృచ్ఛికం చెక్క ఈ మీటింగ్ అయిన వెంటనే రావటం మరి ఆ బెయిల్ వచ్చిన వెంటనే సడన్ గా మరి నీలి ఛానల్స్ లో ఇప్పుడే చూసా నీలి ఛానల్స్ లో ముఖ్యమంత్రి ఏడుగురు సంధింటి జగన్మోహన్ రెడ్డి ఇలియాస్ కోడికత్తి ద్వారా అద్భుత విజయాన్ని సాధించిన జగన్మోహన్ రెడ్డి ఈ బెయిల్ వచ్చిన వెంటనే ఢిల్లీకి రావడంలో ఆంతర్యండి నేను లింక్ ఉంటుంది అంటారా కోల్కే బెయిల్కి దీనికి ఢిల్లీ పర్యటన అంటే అదే క్షణంలో ఎలా జరిగింది అదే క్షణంలో ఇలా వచ్చింది ఆయన ఇక్కడికి వస్తానంటున్నాడు సో ఇట్స్ అవినాష్ రెడ్డి బెయిల్ చేసినప్పుడు కూడా ఆయన ఢిల్లీ పర్యటన అవినాష్ రెడ్డి బెయిల్ అప్పుడు కూడా మన ఆయన ప్రయత్నించారు మామూలుగా అయితే బెయిల్ రద్దంటే ఇచ్చిన బెయిల్ని ఆ పిటిషన్ని రద్దు చేయడం పెద్ద శ్రమేం కాదు కానీ పిటిషన్ని రద్దు చేయకుండా అప్పుడు కూడా సీడీ మొత్తం అరవై వాల్యూమ్స్ ఉన్నాయని చెప్పి సిబిఐ వాళ్ళు చెప్తే అరవై వాల్యూమ్స్ అంటే అన్ని కాగితాలు సీల్డ్ కవర్లో మీ వల్ల కాదు కాబట్టి ఒక సీడీలో పెట్టేసి అది మాకు ఇచ్చేయండి అని చెప్పి కూడా చెప్పారు ఆ సీడీ చూస్తే గెయిల్ కథం దుకాణం పంద సీటీ సిరిగిపోద్ది ಒರಿಜಿನಲ್ ಸಿಡಿ ಅಂತ ಸಿಡಿ ಅಂತ ಕೇಸ್ ಡೈರಿ